జై శ్రీమన్నారాయణ. 254వ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం సిద్ధ సంకల్పాయ నమః. హో శ్రీమన్నారాయణ, వేదములో చాందోగ్యమనేటటువంటి ఉపనిషత్తులో దహర విద్య నిన్ను గురించి ప్రస్తావిస్తూ నువ్వు సత్య సంకల్పుడివి అని, సత్యకాముడివి అని, కళ్యాణ గుణములని ప్రతిపాదించింది నీ విషయములో. ఆ విధంగా ఉపనిషత్తు చెప్పిన దాని ప్రకారముగా ఓయి భగవంతుడా, కేవలము సంకల్పమాత్రము చేతనే కోరిన వాటిని అన్నింటినీ సాధించుకోగలిగినటువంటి ఒక సర్వస్వతంత్రుడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం సిద్ధ సంకల్పాయ నమః. ఓం సిద్ధ సంకల్పాయ నమః. సర్వస్వతంత్రుడైనటువంటి భగవంతుడు మన ఆధీనములో, మన హృదయ మందిరములో ఉన్నాడు అని ఆ భగవంతుని యొక్క సౌలభ్యాన్ని గుర్తిస్తూ, ఆ భగవంతుని పాదారవిందములని సేవిస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో అయోధ్యానగరము నుంచి వచ్చినటువంటి దూతలు భరతుడిని చూసి, ఓ భరత నరశ్రేష్ఠుడా, బ్రహ్మర్షి వశిష్ఠుల వారు మంత్రులందరూ కూడా నిన్ను మరీ మరీ అడిగామని చెప్పారయ్యా. ఓ భరత, నువ్వు త్వరగా బయలుదేరాలి ఇప్పుడు. ఇదిగో నీకోసమని వశిష్ఠుల వారు బ్రహ్మాండమైనటువంటి విలువైనటువంటి వస్త్రాలు ఆభరణాలు పంపించారు మీ మేనమామకి ఈ రాజుగారికి ఇవ్వమని. ఓ భరత, 20 కోట్ల విలువ చేసేటటువంటి వస్త్రాభరణములని ఈ కేకయ రాజుకి ఇవ్వండి మీరు. ఓ భరత, 10 కోట్ల విలువ చేసేటటువంటి వస్త్రాభరణములని మీ మేనమామకి ఇవ్వండి అంటూ దూతలు భరతుడికి ఆ వస్త్రాభరణములని ఇవ్వగానే భరతుడు కూడా దూతలు చెప్పిన విధంగానే మేనమామకి రాజుగారికి ఇచ్చి ఆ తర్వాత దూతలని కూడా భరతుడు సత్కరించాడు. అతిథి సత్కారములు చేసి భరతుడు అడుగుతూ ఉన్నాడు దూతలని, కచ్చిత్ సుకుశలీ రాజా పితా దశరథో మమ. మా నాన్నగారు ఎలా ఉన్నారు, బాగున్నారా? కచ్చిచ్చ అరోగతారామే లక్ష్మణే చ మహాత్మని. రామలక్ష్మణులు ఆరోగ్యంగా ఉన్నారా అని భరతుడు దూతలని అడుగుతూ, ఆర్యాచ పూజ్యురాలైనటువంటి ధర్మనిరత ధర్మానుష్ఠానపరురాలైనటువంటి ధర్మజ్ఞ ధర్మసూక్ష్మములు తెలిసినటువంటి మా అమ్మ కౌసల్యామాత ఆరోగ్యంగా ఉన్నదా, అమ్మ సుమిత్ర ఆరోగ్యంగా ఉన్నదా అని భరతుడు దూతలని అడుగుతూ ఇంకా ఇలా అడుగుతూ ఉన్నాడు. ఆత్మకామా, కేవలము తన లాభముని మాత్రమే సంతతము చూసుకునేటటువంటి, తనని తాను చాలా తెలివి కలిగినటువంటి దానిని అనుకునేటటువంటి, సదా చండీ తీవ్రమైనటువంటి స్వభావము కలిగి ఉండేటటువంటి, ఎప్పుడూ కోపంగా ఉండేటటువంటి మా అమ్మ ఏం చెప్పి పంపించింది మిమ్మల్ని అని భరతుడు వారిని అడుగుతూ ఉన్నాడు. అంటే భరతుడు ఊహిస్తూ ఉన్నాడు, వాళ్ళ అమ్మ ఏదో ఒక పని చేసే ఉంటుంది, ఆ కారణంగానే దూతలు ఇక్కడికి వచ్చారేమోనని ఊహించి భరతుడు ఆ మాట అడిగాడు దూతలని వాళ్ళ అమ్మ గురించి. అప్పుడు దూతలు ఈ రకంగా అంటూ ఉన్నారు, ఓ భరత నరశ్రేష్ఠుడా, నువ్వు అడిగినటువంటి వారందరూ బాగున్నారు అని ఒక్కొక్కరి విషయము చెప్పే సాహసము చేయకుండా సామూహికంగా అందరూ బాగున్నారు అని ఆ దూతలు భరతుడితో చెప్పి, భరత నువ్వు త్వరగా బయలుదేరాలి, నువ్వు రాజువు కాబోతున్నావయ్యా అనేశారు. ఆ రకంగా అని రథాన్ని త్వరగా సిద్ధం చేసుకో భరత, మనం బయలుదేరాలి అని దూతలు అన్న తర్వాత భరతుడు నువ్వు రాజువు కాబోతున్నావు అని దూతలు అన్న మాటని కేవలం బుజ్జాయింపు మాటగా, ఒక ముక్తసరి మాటగానే తీసుకున్నాడు భరతుడు. అదేమి దాన్ని తీవ్రంగా తాను స్వీకరించలేదన్నమాట. మాట వరసకి అనుంటారేమో అని ఊరుకున్నాడు భరతుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ మనము పరమదయాళువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెబుతూ ఉంటే ఆ పరమశివుడు సంతోషంగా మనని అనుగ్రహిస్తున్నాడని భావన చేస్తూ మనతో పాటు రామనామాన్ని తాను కూడా సంకీర్తన చేస్తూ హనుమ తాను కూడా అందులో నిమగ్నమై మనను అనుగ్రహిస్తున్నట్టుగా భావన చేస్తూ రామనామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. 27వ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. అసంఖ్యేయః అప్రమేయాత్మా విశిష్టః శిష్టకృచ్ఛుచిః సిద్ధార్థః సిద్ధసంకల్పః సిద్ధిదః సిద్ధిసాధనః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం సిద్ధసంకల్పాయ నమః. ఓం సిద్ధసంకల్పాయ నమః. ఓం సిద్ధసంకల్పాయ నమః.